Tirupati జిల్లా శ్రీకాళహస్తి ఆర్టీసీ బస్టాండ్ నందు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి స్త్రీ శక్తి పథకాన్ని ఎమ్మెల్యే స్వయంగా బస్సు నడిపి ప్రారంభించారు. మహిళలు బస్సు ప్రయాణంలో ఆధార్ కార్డు, ఓటర్ కార్డు లేదా రేషన్ కార్డు తప్పనిసరిగా పెట్టుకోవాలన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మహిళలకు ఉచిత బస్సు అనే పథకం చాలా ఉపయోగపడుతుందని ఆయన తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చిందని ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ, ఆర్డీఓ, శ్రీకాళహస్తి మండల టీడీపీ అధ్యక్షులు అక్షింతల కృష్ణ యాదవ్, తొట్టెంబేడు మండల అధ్యక్షులు మునిరాజనాయుడు, పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్, రమేష్, నాగమల్లి దుర్గాప్రసాద్, వినయ్, టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు.
బస్సు టికెట్ నుంచి మరి ఇండిపెండెన్స్ వచ్చింది ఆడవారికి. వాళ్ళు సంపాదించే దాంట్లో మీకు మగవాళ్ళకి మగవాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఏమీరు, ఆడవాళ్ళకి మాత్రం ఇస్తారు. మాది మహిళల ప్రభుత్వం, మీలాంటి మగవాళ్ళ ప్రభుత్వం కాదు. ఇక పాయింట్కి వస్తే ఈరోజు ఈ ఫ్రీ బస్సు కార్యక్రమం రంగరంగ వైభవంగా ఈరోజు శ్రీకాళహస్తిలో స్టార్ట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మరి బస్సు ఎక్కి ఆయన విజయవాడ వీధుల్లో అక్కచెల్లెలు తిరుగుతుంటే ఆయన ఆనందంగా అదులేదు. నేను ఈరోజు బస్సు తోలి మా అమ్మగారు ఆ కండక్టర్గా ఈరోజు టికెట్ టికెట్ కూడా ఇచ్చి ఇచ్చారు వాళ్ళకి. లోపల మా అమ్మకి ఇచ్చాము, మేము కూడా చూసాం, అందరూ మహిళలకు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఫ్రీ బస్సు బ్రహ్మాండంగా చేశాం. చాలీ చాలని జీతంలో ఆడవారికి ఎవరైతే ఎవరికైతే పదివేలు పదిహేను వేలు జీతం వస్తుందో ట్వంటీ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ మరి బస్సుకే పోతాం. అవన్నీ కూడా గమనించిన ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు మరి దగ్గర దగ్గర రెండు వేల కోట్ల సంవత్సరానికి అదనంగా భారం పడుతున్నా మరి మహిళలు పట్ల ఉన్న చిత్తశుద్ధితోని, ప్రేమతోని, వాత్సల్యంతోని ఈరోజు మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ కార్యక్రమం ఈరోజు చేయడం జరిగింది. ఆగస్టు పదిహేను రోజు స్వతంత్రం వచ్చినట్టు వాళ్ళకి హ్యాపీగా ఉంది. వాళ్ళకి వాళ్ళకి ఆనందానికి హద్దులు లేవు. చాలా మంది మహిళలు కూడా అంటా ఉన్నారు, యాక్చువల్లీ మగవాళ్ళు అంటా ఉన్నారు, మన మాకు కూడా కావాలి, మీరు బాగా పని చేయండి, సంపాదించుకోండి, టికెట్ కూడా ఎక్కండి, వాళ్ళు ఫ్రీగా తిరుగుతారు. నేను అందరూ మహిళలు చెప్పా, ఇంకటి నుంచి మహిళలందరూ దర్జాగా బస్సులో కూర్చొని పోవాలా, పక్కన వాళ్ళ మొగుళ్ళు మాత్రం సూట్ కేసు పట్టుకొని నిలబడాలా అని చెప్పి ఎలక్షన్ల ముందర కూడా బాగా చెప్పి చెప్పడం జరిగింది. అదే ఈరోజు చంద్రన్న ఇవ్వడం జరిగింది. నిజంగానే ఆ మహానుభావుడు, ఇట్లాంటి మహానుభావుడు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.